Welcome to my YouTube channel. నా పేరు ముజీబ్. నేను Forever Living కంపెనీలో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం Forever Living కంపెనీలో మనం ఎక్కువగా ఏం మాట్లాడుతుంటామంటే 2CC, 2CC, 2CC అని ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. నిజానికి ఆ 2CC అంటే ఏంటి, ఈరోజు వీడియోలో ఆ 2CC అంటే ఏంటి అనేది మనం క్లారిటీగా క్లియర్గా మాట్లాడబోతున్నాం.
Subscribe to my channel.
2CC అంటే ఏంటి అంటే దీన్ని కామన్ కరెన్సీ లేదా కేస్ క్రెడిట్ అంటారు. ఈ కంపెనీ అనేది క్రియేట్ చేసింది అనమాట ఈ సీసీని. ఎందుకు ఈ కంపెనీ సీసీని క్రియేట్ చేసింది అంటే Forever Living కంపెనీ 168 దేశాలు పైగా కంపెనీకి బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఈ Forever Living company business అనేది 168 దేశాల పైగా ఉన్నాయి. ప్రతి దేశంలో మనీ అనేది, కరెన్సీ అనేది ఒక రకంగా ఉండదు. ఇండియాలో రూపీస్ అంటారు, దుబాయ్ అరబిక్ కంట్రీస్లో దినమ్స్ అంటారు, అమెరికాలో డాలర్స్ అంటారు. ఒక్కొక్క దేశంలో కరెన్సీ అనేది, మనీ అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందుకని కంపెనీ బిజినెస్ని క్యాలిక్యులేటర్ చేయడానికి సీసీని క్రియేట్ చేసింది. సీసీ అంటే ఏంటంటే దీన్ని కేస్ క్రెడిట్ అంటారు. మన Forever Living కంపెనీలో చాలా రకాల హెల్త్ అండ్ హెల్త్ ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. ఈ హెల్త్ ప్రొడక్ట్స్ ప్రతి ప్రోడక్ట్ కొన్ని రకాల పాయింట్స్ ఉంటాయి. ఒక అలోవెరా జెల్కి 100 పాయింట్లని, వేరే ప్రోడక్ట్ 200 పాయింట్స్ అని ఇలా పాయింట్స్ ఉంటాయి. అంటే ఏంటంటే ఒక 1000 పాయింట్లు కలిపి 1 cc అంటాము, 2000 పాయింట్లు కలిపి 2cc అంటాము. 1000 పాయింట్లు మన ఇండియన్ కరెన్సీ ప్రకారం 1 cc అంటే 19,500 రూపాయల బిజినెస్ టర్న్ ఓవర్ని 19,500 రూపాయలు కనుక మనం మన ఐడి మీద బిల్ చేయగలిగితే అవి ఆటోమేటిక్గా అవి 1000 పాయింట్లు వస్తాయి. అన్ని ప్రోడక్ట్స్ కలిపి మనం ఏది తీసుకున్నా కానీ ఒక 1000 పాయింట్లు వస్తాయి, ఒక 1 cc అవుతుంది. 39,000 రూపాయల బిజినెస్ టర్న్ ఓవర్ని 2cc అంటాం అనమాట. ఈ 2cc చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, ఈ 2cc చేసిన తర్వాత మన ఐడి మీద మనం ఏదైనా ప్రొడక్ట్స్ గనక బై చేస్తే 30% డిస్కౌంట్లో మన కంపెనీకి ప్రొడక్ట్స్ ఇస్తుంది అనమాట మనకి. ఇంకొకటి ఏంటంటే ఈ 2cc turn over complete అయితే మనం అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్కి రీచ్ అవ్వచ్చు. ఈ 2cc turn over complete ఒక సిస్టంలో మనం నెక్స్ట్ సూపర్వైజర్ అవ్వడానికి, అసిస్టెంట్ మేనేజర్ అవ్వడానికి, మేనేజర్ అవ్వడానికి మంచి మంచి ఇన్కమ్స్ మనకి బోనస్ క్యాప్షన్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మంచిగా బోనస్ తీసుకోవడానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఇక సిస్టంలో మనం కనెక్ట్ అయి ఉండొచ్చు. మన పైన మనకి ఒక మేనేజర్ ఉంటారు, ఆ మేనేజర్తో డైరెక్ట్గా మనం మాట్లాడవచ్చు. మనకి ప్రతిరోజు ట్రైనింగ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ట్రైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రీగానే. మీకు ఒక వాట్సాప్ గ్రూప్ పంపిస్తారు, ఈ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ గ్రూప్ ద్వారా మీకు ఎవ్రీడే మీకు మంచిగా మీరు సోషల్ మీడియా పట్ల కానివ్వండి, మీకు టీం బిల్డ్ చేయడంలో కానీ, టీం క్రియేట్ చేయడంలో కానీ మీకు ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మీరు అనుకున్న ఏదైనా డ్రీమ్ కానీ, మీకు ఎన్ని డ్రీమ్స్ ఉన్నా, మీరు ఇల్లు కట్టుకోవాలి ఒక డ్రీమ్ ఉన్నా, లేకపోతే ఎక్కువ డబ్బులు సంపాదించాలి ఒక డ్రీమ్ ఉన్నా, కారు కొనాలి ఒక డ్రీమ్ ఉన్నా, ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలి ఒక డ్రీమ్ ఉన్నా, మీ డ్రీమ్ ఏదైనా కానీ 2CC అనేది ఒక మొట్టమొదటి అడుగు. 2CC చేయటం వలన మీకు ఒక సిస్టమ్ కనెక్ట్ అవుతుంది, మీకు ఒక మేనేజర్స్ కనెక్ట్ అవుతారు, మీకు వాట్సాప్లో ఒక గ్రూప్ వస్తుంది, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మీరు నెక్స్ట్ ఏం చేయాలి, స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. డిజిటల్గా ఆన్లైన్లో మనం ఇన్కమ్ అనేది ఎలా సంపాదించాలి, ఇవన్నిటిని మనం తెలుసుకోవచ్చు అనమాట ఒక్క 2CC ద్వారా. ఓకే, ఇప్పుడు ఈ 2CCని ఎవరు చేస్తారంటే ఇక్కడ Forever Living కంపెనీ ఒక వ్యక్తిని చూసి వ్యక్తిని రాగానే అయ్యా నువ్వు మేనేజర్ పొజిషన్లో కూర్చోబెట్టదు ఎవరిని కూడా. ఎంత బయట నీకు ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా, ఎంత స్కిల్ ఉన్నా, నీకు ఎంత టాలెంట్ ఉన్నా Forever Living కంపెనీలో స్టార్టింగ్ స్టెప్ 2CC. ఎవరైనా సరే మొట్టమొదటిగా 2CC చేసిన తర్వాతనే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే.